Star nine news కి స్వాగతం. విజయనగరం జిల్లా మెంటాడ మండలం జైతీ గ్రామంలో శుక్రవారం శ్రీ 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 భ్రమరాంబిక సహిత మల్లికార్జున స్వామి వారిని నూతనంగా వచ్చిన బిఎస్ కురుమనాథ్ పట్ పట్నాయక్ మల్లికార్జున స్వామి దర్శించుకున్నారు. ఇక ఆయన మాట్లాడుతూ పదకొండవ శతాబ్దానికి చెందిన స్వయంభుగా వెలిసిన భ్రమరాంబిక సహిత మల్లికార్జున స్వామి దర్శించుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. పూర్వజన సుకృతమని అన్నారు. ఇక అలాగే దుశ్శాలువాలతో కప్పి గ్రామస్తులు సత్కరించారు. కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ టీడీపీ నాయకులు మన్నెపూరి రామచంద్రుడు తదితరులు పాల్గొన్నారు.
అతని
గురుగారు ఉంటే అన్నీ ఇక్కడ రెడీగా ఉంటాయి.
నెక్స్ట్ ఇక్కడ పెట్టేస్తాను.
సెట్
అలా ఉన్నాయి పనికి.
అలా. రెండు వందల పదిహేను వేలు.
నేను ఉండాలి అలాగే కోవిడ్లో కాగితాలు కూడా లేవు కదా.
దైవభక్తులలో ఉన్నారు సార్ మీరు.
మీరే ముందు మాకు దేవుళ్ళు వచ్చారు.
మీరు ఫొటోస్ కూడా నొక్కి మరి A one village sir,
ఎంపీడీఓగా ఈరోజే నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అనుకోకుండా ఈ జైదీలో గ్రామ సభ, ఇనీషియల్ గ్రామ సభ జరుగుతుంది ఎన్ఆర్జీఎస్ సంబంధించి. అందులో పాల్గొంటూ ఇక్కడ చాలా ప్రసిద్ధి చెందిన భ్రమరాంబిక సహిత మల్లికార్జున స్వామి ఆలయం ఉందని తెలియచెప్పడం జరిగింది. అది అనుకోకుండా నా పూర్వజన్మ అదృష్ట ప్రకారంగా మీ అందరితో పాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది.
eleventh century.
అలాగే మన ఎక్స్ ఎంపీటీసీ గారు రామ
కూడా.
Ramachandra.
Ramachandra గారు, అలాగే మన నారాయణరావు గారు, తర్వాత ఇంకా మిగతా పెద్దలందరూ కూడా, మన ఈ వార్డు గారు అయితే తర్వాత మనకి ఒక ఇంపార్టెన్స్ ఉంది. ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధి చెందిన ఆలయం ఇది, స్వయంభూ ఆలయం అని తెలిసింది. అందువల్ల ఇది నిజంగా ఇది ఆయన దర్శనం, స్వామి దర్శనం అవటం, భ్రమరాంబిక సహిత మల్లికార్జున స్వామి వారి దర్శనం అవటం నా పూర్వజన్మ అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ఈ గ్రామంలో